కరెక్ట్ టైం వచ్చింది జై తెలంగాణ అని పుంజు పుంజుకునేందుకు. ఈరోజు హైదరాబాద్, రంగారెడ్డి, మహబూబ్ నగర్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్ పురస్కరించుకొని ఏర్పాటు చేసిన ఈ అవగాహన సదస్సుకు సభాధ్యక్షత వహిస్తున్న స్థానిక శాసనసభ్యులు కాలే యాదయ్య గారికి, మన ముఖ్య అతిథిగా వచ్చిన ఆర్థిక శాఖ మాత్యులు హరీష్ అన్నకు, విద్యాశాఖ మాత్యులు సోదరి సబితా ఇంద్రారెడ్డి గారికి, మాజీ మంత్రివర్యులు పట్నం మహేందర్ రెడ్డి గారికి, మన అభ్యర్థి సురభి వాణిదేవి గారికి, శంభీపూర్ రాజు గారికి, రామచంద్రరావు గారికి, నాగేంద్ర గౌడ్ గారికి, రత్నం గారికి, అవినాష్కి, వెంకన్నకు, మహేందర్కి, అనంతరెడ్డి గారికి, స్వప్నమ్మకు, శంకర్పల్లి చైర్పర్సన్ మిసెస్ ప్రవీణ్కి, గోవిందమ్మకు, చాలా మంది వేదిక మీద చాలా మంది ఉన్నారు. పేరు పేరున ప్రతి ఒక్కరికి, మనోహర్ రెడ్డి గారు, కృష్ణారెడ్డి గారికి, వేదిక ముందున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసిన ఈ అవగాహన సదస్సు మనకు చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇవి మామూలు ఎలక్షన్స్ కావు. ఏదో ఎమ్మెల్యే ఎలక్షన్స్, ఎంపీ ఎలక్షన్స్ పెడితే మనం అందరినీ మొబిలైజ్ చేయడము, మీటింగ్ కండక్ట్ చేయడం కంటే అవన్నీ వేరు. ఈ రోజు ఈ అవగాహన సదస్సు ఎందుకు ఇంపార్టెంట్ అంటే మొత్తం నలభై ఐదు కాన్స్టిట్యున్సీస్ కవర్ అయ్యే ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్లో మొత్తం ఓట్లు ఉన్నాయే ఐదు లక్షల పదిహేడు వేలు. మన పార్టీ గొప్పతనం ఏంటంటే అందులో మూడు లక్షల వరకు మనమే నమోదు చేసినాం. మన పార్టీ కార్యకర్తలు గులాబీ కండువాలు కప్పుకున్న ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు ఒక ఐదైదుగురిని ఫోకస్ చేస్తే గెలుపు తథ్యం మనకి. ఈ రాబోయే పద్నాలుగు రోజులు మనం కష్టపడి మనము ఒక్కొక్క గ్రాడ్యుయేట్ దగ్గరికి పోయి మనం ఏమేమి డెవలప్ చేసినామో, పద్నాలుగు సంవత్సరాలు కష్టపడి తెచ్చుకున్న తెలంగాణను బంగారు తెలంగాణ చేసిన ఘనత కేసీఆర్ గారిది అయితే ఏమేం చేసి మనము బంగారు తెలంగాణ చేసినామో అవే మాటలు పట్టభద్రులు, మనకు కావాల్సిన ఓటర్లందరూ పట్టభద్రులు కాబట్టి వాళ్ళకు విశ్లేషించి క్లియర్గా అండర్స్టాండ్ చేసి అర్థం చేసి వాళ్ళని కన్విన్స్ చేసి మనం ఓట్లు వేయించుకుంటే ఆ బాధ్యత మన అందరిది ఉంటుంది. మన ప్రత్యర్థులు చాలా మంది చెప్తున్నారు, మమ్మల్ని గెలిపియండి, మేము గొంతుకునే ప్రశ్నిస్తాం, గొంతునే పలుకుతాం అంటున్నారు. వాళ్ళు ప్రశ్నించేందుకు పలికేందుకు మిగిలింది ఏమీ లేదు. మన తెలంగాణ రాష్ట్రంలో ఏమేం కావాలో అన్నీ చేసి తెచ్చుకున్నాం. ఇక్కడ చాలా సోషల్ మీడియాలో చాలా మాట్లాడుతున్నారు, మనకు నిరుద్యోగులు ఎక్కువ ఉన్నారని చెప్పి మనం ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి ఆ ఒక్క పాయింట్ మీద చాలా మంది మాట్లాడుతున్నారు. మొన్ననే మన వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీ రామారావు గారు క్లియర్గా చెప్పారు, ఒక పబ్లిక్ సర్వీస్ కమిషన్ తోటి గత ఆరు సంవత్సరాలలో మనం ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చినాం. ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఉన్న ఈ భారతదేశంలో మనకంటే చాలా పెద్ద పెద్ద రాష్ట్రాలలో కూడా, బీజేపీ పాలిత రాష్ట్రాలలో కూడా నాలుగు వేలు ఐదు వేలు ఇచ్చిన రాష్ట్రాలు ఉన్నాయి. ఉత్తరప్రదేశ్లో పంతొమ్మిది వేలు ఉద్యోగాలు ఇస్తే కర్ణాటకలో నాలుగు వేలు ఇచ్చారు, బీహార్లో మూడు వేలు ఇచ్చారు. మన చిన్న రాష్ట్రం, కొత్తగా ఏర్పడ్డ రాష్ట్రం, మనం ముప్పై వేలు ఉద్యోగాలు ఇచ్చినాం.
మనం ఏం తక్కువ చేసినామని చెప్పి మనం వెనకంజ వెనకంజ ఉందాం. మనం ప్రతిదీ చేసిన, ప్రతి తెలంగాణ బిడ్డ మనం చేసిన పనులకు, సంక్షేమ పథకాలకు, అభివృద్ధి పథకాలకు సంతోషంగా ఉన్నారు. నీళ్లు, నిధులు, నియామకాలని చెప్పి మనం ఏదైతే తెచ్చుకున్న తెలంగాణను, నీళ్ల గురించి మాట్లాడితే మీ అందరూ తెలుసు, పోయిన మన ప్రభుత్వంలో హరీష్ రావు గారు అహర్నిశలు కష్టపడి రికార్డ్ స్థాయిలో రికార్డ్ స్థాయిలో మూడు సంవత్సరాలలో కాళేశ్వరం ప్రాజెక్టు ఒక లక్ష కోట్లు కేటాయించి చేయించిన ఘనత మన హరీష్ రావు గారు. నిధుల టాపిక్ వస్తే యా ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఉన్న మన దేశం అన్నిటికంటే తక్కువ అప్పులున్న రాష్ట్రాల్లో మొదటి మూడు రాష్ట్రాల్లో మన రాష్ట్రం ఉంది. కొత్తగా ఏర్పడ్డ రాష్ట్రాలు చాలా ముందంజ ముందంజ పోలేకపోయారు, కానీ మన రాష్ట్రం అన్నిటికంటే తక్కువ అప్పులు ఉన్నాయి. ఎందుకంటే ప్రతి ప్రతి లాస్ట్ సిక్స్ ఇయర్స్లో జీడిపి జీడిపి అత్యంత ఉండే ఫోర్టీన్ పాయింట్ టూ పర్సెంట్ చేసి ఇవాళ ఈ స్టేజ్లో ఉన్నాము. జీడిపి పెంచుతా అన్న బీజేపీ పార్టీ ఏం పెంచిందో మీకు తెలుసు. గ్యాస్ ధరలు పెంచింది, డీజిల్ ధరలు పెంచింది, పెట్రోల్ ధరలు పెంచింది. మనము మనం మన రైతులను చూసుకున్నాం, వాళ్ళకి కావాల్సిన యోగక్షేమాలు చూసుకున్నాం, రైతు బంధు ఇచ్చినాం, రైతు బీమా ఇచ్చినాం. ఇలా సంక్షేమ పథకాల గురించి చెప్తే చాలా ఉన్నాయి. ఇవన్నీ చేసుకుంటూ నియామకాలు కూడా అన్నీ చేసుకున్నాం కాబట్టి ప్రతి ఒక్కరు సాటిస్ఫై చేసి సాటిస్ఫై అయి ఉన్నారు. మనం పోవాల్సింది వాళ్ళ దగ్గరికి పోవాలి, డిస్కస్ చేయాలి. ఇప్పుడు పెద్దలు హరీష్ రావు గారు, సబితా రెడ్డి గారు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మనం అందరము ఒక్కొక్కరము ఒక వంద పట్టభద్రులను ఫోకస్ చేసి రాబోయే పది పద్నాలుగు రోజులలో ఒక మూడు నాలుగు సార్లు కలిసి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసుకొని అవన్నీ ఫాలోఅప్ చేస్తే ప్రతి వంద మందికి ఒకరిని పెడితే వాళ్ళపైన ప్రతి ఇరవై ఐదు మందికి ఒకరిని ఇన్ఛార్జ్ చేసి హరీష్ రావు గారు చెప్తున్నారు, రాబోయే పద్నాలుగు రోజులు కంటిన్యూస్గా టెలికాన్ఫరెన్స్ పెట్టి ఫాలోఅప్ చేస్తా, క్రాస్ చెక్ చేస్తా అని చెప్పి. మీ అందరికీ ఎవరికైతే బాధ్యత కాలే యాదయ్య గారు ఇస్తారో ఆ బాధ్యత చేపట్టండి. ఎవరికైనా పనులున్నా కష్టమున్నా ముందే చెప్పండి. బాధ్యత తీసుకుంటే మాత్రం కంపల్సరీగా రాబోయే పద్నాలుగు రోజులు కష్టపడాలి. అలాంటి వాళ్ళే ముందుకు రండి. ముందుకు వచ్చి పద్నాలుగు రోజులు కష్టపడితే మనం ఏదో ఒక రెండు ఎలక్షన్లు ఓడిపోతే చాలా మంది చాలా మాట్లాడుతున్నారు. మనం ఈ ఎలక్షన్ గెలిచి వాణిదేవి గారిని ఎమ్మెల్సీ చేసి కౌన్సిల్ పంపిస్తే మన పూర్వ వైభవం వస్తుంది. వాణిదేవి గారి గురించి మాట్లాడితే మీ అందరూ తెలుసు, మన టీవీ పివి గారి కుమార్తె, విద్యావేత్త, పలు విద్యా సంస్థలు నడుపుతున్న వాణిదేవి గారికి ఎంతో ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి పట్టభద్రులకు వాళ్ళకు వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏందో అన్నీ తెలుసు కాబట్టి ఇంత చక్కటి క్యాండిడేట్ని ఎన్నుకున్న మన కేసీఆర్ గారికి మనందరం కృతజ్ఞత చెప్పుకుంటూ వాణిదేవి గారికి I wishing you all the very best అమ్మా. రాబోయే పద్నాలుగు రోజులు కష్టంగా అనుకుంటా, నలభై ఐదు కాన్స్టిట్యూన్సీస్ ఉన్నాయి కాబట్టి వాణిదేవి గారు రాకున్నా పర్లేదు, మనమే ఓన్ చేసుకున్నాం, మనమే క్యాండిడేట్ అనుకుందాం అలా అని చెప్పి తిరిగి అహర్నిశలు కష్టపడాలని అందరినీ కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు.